స్కూల్స్ కాలేజెస్ ఆటలు కొట్టాకైపోతుంది మనకి ఏదైతే మలేరియా వ్యాధి అనేది వ్యాప్తి చెందుతుందని ఈ రోజున గుర్తించడం జరిగింది దానికి భాగంగా ప్రతి సంవత్సరం ఆగస్ట్ ఇరవై తారీఖున మనము ప్రపంచ దోమల దినోత్సవంగా వరల్డ్ మలేరియా డే సెలబ్రేట్ చేసుకుంటాము సో మలేరియా అనే వ్యాధి ప్రపంచంలో ఎంతోమంది అంటే ప్రాణాలని మనకి దానివల్ల నష్టపోయారు మలేరియా వ్యాధి వల్ల అదేవిధంగా దోమల వల్ల కూడా చాలా మనకి మలేరియాతో పాటు అనేక మంది డెంగ్యూ చికెన్ గోనియా ఫైలేరియా ఇవన్నీ కూడా దోమల వల్ల మనకు వచ్చేటువంటి జరుగుతుంది సో మన భారతదేశంలో కూడా అదేవిధంగా మలేరియా డెంగ్యూ చికెన్ గోనియా చాలా ఎక్కువ వ్యాప్తి ఉన్నాయి మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో ఏదైతే షెడ్యూల్ ఫైవ్ ఏరియాస్లో మలేరియా అదేవిధంగా ఆ అర్బన్ ఏరియాల్లో డెంగ్యూ అనేది ఎక్కువగా మనకి కనిపిస్తున్నప్పటికీ ఈరోజు ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా అన్ని తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు ప్రభుత్వం నుంచి అందరికీ విస్తృతంగా అవేర్నెస్ అనేది కనిపించడం జరుగుతుంది ముఖ్యంగా ఇళ్లల్లో దోమకరలు వాడటం అదేవిధంగా పరిశుభ్రంగా పరిసరాలను ఉంచుకోవటం నీట్ ఫ్రైడేని డ్రైడేగా ప్రతి ఫ్రైడే డ్రైడేగా భావించి ఇంట్లో ఉన్నటువంటి ఇంటి పరిసరాల్లో ఉన్నటువంటి నీటి నిల్వలన్నిటినీ కూడా మనము ఎంటీ చేసుకోవటం ముఖ్యంగా కొబ్బరి చెప్పలు రబ్బరు టైర్లు ఫ్రిడ్జ్ కింద భాగంలో అదేవిధంగా కూలర్స్ ఎయిర్ కండిషనర్స్ వీటిలో ఎక్కువ నీటి నిల్వలు ఉంటాయి వాటిలో ఈ లార్వా అనేది పెరుగుతుంది దానివల్ల మనకి ఫ్రెష్ వాటర్లో డెంగ్యూ అదేవిధంగా మలేరియా మనకి అర్బన్ ఏరియాలో లేనప్పటికీ రూరల్ ఏరియాస్లో ఈ మధ్య మలేరియా ఎక్కువ మనకి స్ప్రైక్ కనిపిస్తుంది సీజన్ ఇంకా కంప్లీట్గా అవ్వలేదు మనకి కేసెస్ తగ్గాయి కానీ ఇంకా సీజన్ రెండు వర్షాలు మనకి మన జిల్లాలో ముఖ్యంగా అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాలు ఎక్కువ పడతాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి తగు జాగ్రత్తలు తీసుకోవాలి ఏదైనా జ్వరం రెండు మూడు రోజుల కంటే ఎక్కువ ఉంటే వెంటనే మన దగ్గరలో ఉన్నటువంటి వైయ మన ఏదైతే సచివాలయం పరిధిలో ఉన్నటువంటి ఆర్బి మన హెల్త్ క్లినిక్కి వెళ్ళవలసి ఉంటుంది అదేవిధంగా పిహెచ్సి ఉంటే పిహెచ్సికి వెళ్ళి రక్త పరీక్షలన్నీ చేయించుకొని మలేరియాకి కానీ డెంగ్యూకి కానీ మనకి అన్ని చోట్ల ర్యాపిడ్ కిట్స్ ఉన్నాయి అన్ని రకాల ట్రీట్మెంట్కి సంబంధించిన మందులన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఎవరు నిర్లక్ష్యం చేయకుండా ఖచ్చితంగా వెంటనే మనం హెల్త్ క్లినిక్కి వెళ్ళి అన్ని పరీక్షలు చేయించుకొని తగు జాగ్రత్తలు తీసుకొని ట్రీట్మెంట్ కూడా పొందవలసి ఉంటుంది ఈరోజు దాన్ని వరల్డ్ మలేరియా డే పురస్కరించుకొని కలెక్టరేట్లో కూడా మనము ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ అదేవిధంగా మనము ఆల్ పిహెచ్సిస్లో ఆల్ హెల్త్ ఇన్స్టిట్యూషన్స్ అనేట్లు కూడా చేయడం జరిగింది అదేవిధంగా ఇదే మనం చూసుకున్నట్టయితే రాష్ట్రంలో చాలా చోట్ల మనకి ఈ వాంతులు విరోచనాలకు డయేరియా అనేది అతిసారం కూడా రావడం జరుగుతుంది సో అందరు ప్రజలు అదేవిధంగా కొంచెం కాచిన నీటిని చల్ల తాగాలి అదేవిధంగా ఇంట్లో పరిశుభ్రంగా చేతులు కడుక్కోవటం కానీ తినే ముందు అదేవిధంగా మల విసర్జన తర్వాత చేతులు కడుక్కోవటం అదేవిధంగా ఆరు బయట మల విసర్జన చేయకుండా ఉండటం అదేవిధంగా కిచెన్లో అంత క్లీన్లీ క్లీన్గా పాటించటం ఇలా తగు చర్యలు పర్సనల్ హైజీన్ పరిశుభ్ర స్వచ్ఛ మనం పరిశుభ్రంగా ఉంచుకుంటే పరిసరాలు మనము వ్యక్తిగత పరిశుభ్రత ఉంచుకుంటే ఈ డయేరియా అనేది మనం దూరం పెడతాము ఆల్ హాస్పిటల్స్కి ఆల్ గవర్నమెంట్ హెల్త్ ఇన్స్టిట్యూషన్స్కి అందరి అధికారులకి మనము లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఇన్స్పెక్షన్స్ చేయిస్తున్నాం ముఖ్యంగా ఏదైతే వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ స్కూల్స్ ప్రైవేట్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ ఇన్స్పెక్షన్ చేయమని మరొకసారి నిన్న హాన్రబుల్ సీఎం గారు అనకాపల్లి జరిగినటువంటి దురదృష్టవర్కర ఘటన వల్ల మరొకసారి ఇన్స్పెక్షన్స్ చేయమని ఆదేశాలు ఇస్తున్నాను దాంట్లో భాగంగా నిన్న రాత్రి అందరికీ కూడా సమాచారం చేరవేయడం జరిగింది ఈ రోజు నుంచి అన్ని చోట్ల కూడా ఇన్స్పెక్షన్స్ చేసి ముఖ్యంగా ఏదైతే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ వితౌట్ పర్మిషన్స్ ఉంటే వాటిని వెంటనే సీజ్ చేయవలసింది కూడా అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో అన్ని పరిశుభ్రతకు సంబంధించి అన్ని మెజర్స్ కిచెన్లు డైనింగ్ హాలు బాత్రూమ్స్ టాయిలెట్స్ అన్నీ కూడా క్లీన్గా ఉండేటట్టు చూసుకోమని చెప్పడం జరిగింది థ్యాంక్ యూ